హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. ఇంకా అందరికీ హ్యాపీ భోగి అండి. నేను చాలా అంటే చాలా లేట్గా పెడుతున్నాను ఈ వీడియో, క్షమించండి. ఎందుకు అనేసి అంటే మార్నింగ్ నుంచి కొంచెం పని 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 ఉండాలి, అందుకనేసి నేను చాలా లేట్గా పెడుతున్నాను వీడియో. ఇప్పుడు చెప్పాలంటే 9:30 అవుతుంది నైట్. ఈరోజు తెల్లవారు లేచిన తర్వాత టిఫిన్ చేశాను, దోశలు వేసాను అనమాట. ఇంట్లో దోశలు రుబ్బు ఉండాలి కదా, అదే వేసాను. వేసిన తర్వాత మా ఆయన తినేశారు. తినేసిన తర్వాత అతను అన్నారు, సరే బీచ్కి వెళ్దాం ఈరోజు భోగి కదా అనేసి అన్నారు. ఇక్కడ మా ఇంటి దగ్గర భోగి మంటలు వేసేవారండి. నేను మా ఆయనకి అస్సలు ఇంట్రెస్ట్ లేదు అనేసి పాపం వెళ్ళలేదు. వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ వేయకుండా వాళ్ళ ఇంటి దగ్గర వేసుకున్నారు. కొంచెం కుళ్ళు బుద్ధులు ఉంటాయి కొంతమందికి. సర్లేండి, అవన్నిటి కోసం మనం పెద్దగా పట్టించుకుంటే మనకు బుర్ర పిచ్చెక్కిపోతుంది. అయితే మరి వెళ్ళలేదు. వెళ్ళకుండా మేము మా మట్టుకు మేము ఇంట్లో ఉన్నామండి. స్నానాలు గట్రా అన్నీ అయిపోయింది. అంటే మేము దేవుడికి దండం గట్రా పెట్టుకున్నాం. అంటే నార్మల్గా ఎలాగ మనం ఏదైనా ఫెస్టివల్లో ఏదైనా చేస్తాము బస్ అంతేను. టిఫిన్ గట్రా చేశాను. కానీ కాయగూరలు, ఎందుకంటే ఈరోజు నాన్ వెజ్ చాలామంది తింటారు, ఇడ్లీను చికెన్ గట్రా తింటారు. కానీ ఈరోజు మండే కదా, మా ఆయన అన్నారు వద్దు ఈరోజు అని అన్నారు. సరే అండి, మేము కూడా వదిలేసాము. అయితే కూర కాయగూరలు ఏది లేదు ఇంట్లోనే. టమాటా పచ్చడి అన్నం చేశాను. పాపం మా ఆయన తిన్నారు. తినేసిన తర్వాత బీచ్కి వెళ్దాము అనేసి అన్నారు. బీచ్కి వెళ్దాం అంటే మా ఆయన ఈరోజు వైజాగ్ వెళ్ళాలన్నమాట. అంటే పండగ పత్తర్లు ఇస్తారు కదండి పండగకి. అంటే మా దీంట్లో అయితే ఉంటుంది, అందరి దీంట్లో ఉంటుంది, కొంతమంది దీంట్లో వేరేగా ఉంటుంది అనమాట. పొత్తర్లు ఇవ్వాలి కదా, అది ఇక్కడ ఇవ్వట్లేదు. వైజాగ్లో వాళ్ళ అన్నయ్య దగ్గర ఇస్తున్నారు. ఎందుకంటే అతను కూడా ఒక్కలే ఉంటారు, సింగిలే కాబట్టి. నేను ఎందుకు వెళ్ళలేదు, పాప ఎందుకు వెళ్ళలేదు అనేసి మీకు అనిపించి 6:30కి అలా బస్సు ఎక్కారు, దిగిపోయారు అక్కడ. ఇప్పుడు మళ్ళీ రేపు పొత్తర్లు గట్ట ఇచ్చేసి అక్కడ భోజనం గట్ట పెట్టేసి, యాక్చువల్ నిజంగా చెప్పాలి అని అంటే అసలు మేము అందరం వెళ్దాము, ఒక 4 రోజులు ఉందాము, వైజాగ్లో కొంచెం తిరుగుదాము, తిరిగేసి ఎక్కడైనా బీచ్కి గట్ట వెళ్దాం, కైలాసగిరి గట్ట తిరుగుదాం అని అనుకున్నాం. కానీ అసలు ఏం జరగలేదు. ఇలాగా నేను ఇలా ఉన్నాను కదా, అంటే నేను మరి ట్రావెల్ గట్ట చేయకూడదు, ఏం చేయకూడదు అనేసి మరి నేను వెళ్ళలేదండి. ఎందుకంటే ఇలా టైంలో మరి ఏమవుతుంది ఏమో, అంటే కొంచెం ప్రాబ్లం కదా ఏజ్ వల్ల. సో అందుకనేసి నేను భయపడి నేనైతే ట్రావెల్ చేయలేదు, ఇక్కడే ఉండిపోయాను. నేను పాప ఉండిపోయాను. మా ఆయన ఏమో వెళ్ళారు. అతను అక్కడికి వెళ్ళి ఈరోజు ఈవినింగ్, అంటే భోగి రోజు ఈవినింగ్ ఏమో వెళ్ళారు. ఈ భోగి రోజు ఈవినింగ్ 6:30కి వెళ్ళారు, బస్సు ఎక్కారు. ఇప్పుడు 9:30 అవుతుంది, దిగిపోయారు. రేపు అతను పండగ రోజు సంక్రాంతికి పత్తర్లు ఇచ్చేసి ఫుడ్ గట్ట వండేసి అక్కడ పెట్టేసి అతను భోజనం చేయకుండానే వచ్చేస్తాను అని అన్నారు. నేను ఇక్కడ అన్నీ చెయ్యాలి అని అంటే ఏంటంటే కలగయ కూర, టమాటి పప్పు, అన్నం, పరమాన్నం చేసి ఇక్కడ నేను దేవుడి దగ్గర పెట్టేసి ఇక్కడ బట్టలు నేను పెట్టేస్తాను అనేసి. ఎందుకంటే అవ్వలేదండి అసలు, తెలుసు కదా నా పొజిషన్ ఎలాంటిదో అని, అందుకని నేను వెళ్ళలేదు.
అసలు వెళ్ళి మేము అసలు ప్లాన్ చేసుకుంది ఏంటంటే మేము అందరం వెళ్ళి బీచ్కి గట్ట తిరిగి కైలాసగిరి అదంతా తిరిగి వద్దామని ప్లానింగ్ అసలు నిజం చెప్పాలంటే. కానీ అలా జరిగింది. ఏదైనా మన మంచికే కాబట్టి మేము అందుకనే స్టాప్ చేస్తాం. పాప కూడా కొంచెం ఇప్పుడు మనం లేదు పర్లేదు వెళ్ళొచ్చు అనేసి వెళ్ళిపోవచ్చు, కానీ ఎందుకు అనవసరంగా కోరుండి మనం తల మీద తెచ్చుకోవడం ఎందుకు అనేసి నేనేమో క్యాన్సిల్ చేస్తాం అనమాట. మా ఆయన కూడా వద్దు అన్నారు, అందుకనేసి పాపం అతనే వెళ్ళారు. అతనికి అసలు నిజం చెప్పాలంటే అస్సలు అంటే అస్సలు వెళ్ళడం ఇష్టం లేదండి. పాపను వదిలేసి వెళ్ళాలి అనేసి అంటే మాత్రం అతనికి ఎంత ప్రాణం ఎగిరిపోతుంది. పాపం వెళ్తున్నారు కానీ పాపం అస్తమానం ఇంట్లోకి వస్తున్నారు. ఆ టైం పాప పడుకొని ఉంది లక్కీ, ఎందుకంటే పాప రాత్రి అప్పుడు ఎక్కువగా డాడీ డాడీ అని అల్లరి పెడుతుంది అనమాట. ఒకసారి అలాగే డ్యూటీ పని మీద పలాస వెళ్తే అప్పుడు బాగా అల్లరి పెట్టిందనమాట. అది మాకు తెలుసు ఆ విషయం, అందుకనేసి అదేమో అల్లరి పెడుతుంది అనేసి మరి నేనేమో అన్నాను సరే నేను చూసుకుంటానులే ఈ రోజుకి, నేను ఏదో ఒకటి చెప్తాను అని అన్నాను. ఇప్పటికైతే ఆ రూమ్లో హాల్లో నేను మా సంజు పడుకుంటున్నాడు నాకు తోడుగా. ఆ హాల్ రూమ్లో ఏమో సేమియా ఉప్మా తింటుంది, ఇప్పుడే చెరుకు తినింది. మా అక్క ఏమో ఇవి తెచ్చింది, లాలీపాప్ తీసుకొస్తే అది తినింది. తినిన తర్వాత చెరుకు కొంచెం తినింది. తినిన తర్వాత ఇప్పుడు ఇది తింటుంది, సేమియా ఉప్మా కొంచెం తింటుంది లైట్గా, అక్క చేసి ఇచ్చిందనమాట. మధ్యాహ్నం అన్నం ఉంది. ఇప్పుడు అన్నం నేనైతే మీకు అందరికీ తెలుసు 7 తర్వాత మరి ఇంకేం తిన్నా అనేసి, ఎంత ఇలాంటి పొజిషన్లో ఉన్నా కూడా నేను 7 తర్వాత అసలు ఏం తీసుకోవట్లేదు. అదండి ఈరోజు మా అంటే భోగి ఇలా జరిగిందనమాట. అందుకనేసి మీకు నేను తెల్లవారు లెగిసి అంటే 6 గంటలు లేసాను. లేచి తెల్లవారు వాకిలంతా ఊడ్చి ముగ్గేసి ఇల్లంతా ఒత్తుకొని మళ్ళీ మళ్ళీ అంటే పాప ఉంటారు, చిన్నపిల్లలు ఉండే ఇల్లు ఎలా ఉంటుందో తెలుసు కదా, మొత్తం జిడ్డు జిడ్డు చేస్తారు, ఏ తిన్నా కింద పడేస్తుంటారు. కాబట్టి మనం ఇల్లు ఒత్తుకో. ఇప్పుడు ఏం చేసింది, ఇడ్లీ తినిపించాను, దాంట్లోని చిన్న ఇది వచ్చింది, ఏమంటారు దాన్ని, వెల్లుల్లిపాయ తొక్క మొత్తం వామిట్ చేసింది. మళ్ళీ ఇల్లు అంతా మళ్ళీ ఒత్తాను. అలానే ఉంటుందండి చిన్నపిల్లలు ఉన్న ఇల్లు. ఇప్పుడు ఇంకొకటి వస్తుంది అని అంటే నాకు నిజంగానే భయంగా ఉంది. ఎందుకంటే ఎలాగా నేను మేనేజ్ చేయగలనా లేదా ఇద్దరికి, దేవుడే ఉన్నాడు బస్ అంతే అనేసి నేను ఇంకా ధైర్యం చేస్తాను అంతేను. అది సంగతి అండి. మీ ఇంట్లో అందరూ ఎలా చేసుకున్నారు ఏటి, అంత హ్యాపీ అయినా అందరికీ ఈ కొత్త సంవత్సరం అందరికీ బాగుండాలి అని దేవుణ్ణి ప్రార్థించండి, కోరుకోండి, అందరూ బాగుండాలి అనేసి. అదండి మా భోగి అయితే ఇలా జరిగింది. నేను అంతా మీకు ఇక్కడ చెప్పేశాను, ఏది మాకు చూపించలేదు కనీసం అనేసి అనుకుంటున్నారు, కానీ మీకు తెలుసు వీడియో తీయాలి అనేసి అంటే నేను ఇంట్లో పని గబగబా చేసుకుని వెళ్ళిపోతానండి, వీడియో తీయడం అవ్వలేదు. రేపు నేను సంక్రాంతి రేపు పండగ కదా, నేను ఇక్కడ కొంచెం అన్నీ వండిసి పెట్టేసిన తర్వాత నేను ఇక్కడ ఏదేది వండానో మీకు నేను వీడియో తీస్తాను. ఇంకా రేపు మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం అనమాట, అక్క ఉంటారు కదా అక్కడికి వెళ్ళిపోతాను. అక్కడికి వెళ్ళిన తర్వాత చూడాలి. అక్కడ అక్క అన్ని వెరైటీలు చేస్తుంది. దగ్గర దగ్గర 20-22 వెరైటీస్ ఉంటాయండి అక్కడ. పత్తల్లో పెట్టినవి అన్నీ కొంచెం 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 పెడతారనమాట. అందరింట్లో ఎలానే ఉంటుందా లేకపోతే మా ఇంట్లో ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ బాబోయ్ చాలా వెరైటీలు ఉంటాయి. బంగాళదుంప కూర, అరటికాయ కూర, కాకరకాయ ఫ్రై, ఎన్ని వెరైటీస్ ఉంటాయి అంటే అన్ని వెరైటీస్ ఉంటాయి. ముద్దపప్పు అని, అన్నం, మళ్ళీ కలగాయ కూర, దప్పడం, బూర్లు, గారెలు, మళ్ళీ ఇంకో పెసరపప్పు బూర్లు, వామ్మో బోల్డ్ ఉంటాయి. అలాగే మళ్ళీ ఇంకా కనుముక్కు కూడా, కనుముక్కు అయితే స్పెషల్ ఇంకా అంతే. అది సంగతి అండి. నేను మీకు వ్లాగ్ చేయలేకపోయాను అనేసి బాధపడ్డాను. అందుకనేసి లేదు ఏ టైం అయినా సర్లే ఇప్పుడు పెట్టేద్దాము అనేసి నేనేమో ఈ చిన్న వ్లాగ్ చేస్తున్నాను అనమాట. ఇంకా పాప ఈరోజు తొందరగా పడుకోదు, 12 అయిపోతుంది పడుకున్నప్పటికి. ఎందుకంటే రాత్రి అది మధ్యాహ్నం పడుకుండిపోయింది కాబట్టి మరి పడుకోదు. మమ్మా దా తల్లి
పిలుస్తుంది అమ్మ. కాదు.
ఇలా జరిగిందండి మా భోగి. ఇంకా మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? అసలు నేను ఆ కమ్యూనిటీ ట్యాబ్లో కూడా అసలు పెట్టలేకపోయాను, ఎందుకంటే నాకు కొంచెం నీరసంగా ఉండడం వల్ల ఇంకా ఇంటి పనులు కూడా ఎక్కువైపోయాయి కదా. పండగ అంటే ఎంత అవ్వదు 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 అనుకున్నా, ఇంకో ప్యాకెట్ ఉంటుంది అది తీసి, అవ్వదు అవ్వదు అనుకున్నా ఏదో ఒక పని ఉంటుందే ఉంటుందండి. అదే సంగతి. పాపం మా ఆయనకు అస్సలు అంటే అస్సలు ఇష్టం లేదు, పాపం అలా బాధపడి వెళ్ళారు. నేను అంటే వాళ్ళ అన్నయ్య పిలిచారనమాట, అది వాళ్ళ అన్నయ్య పిలిచారనమాట, ఇక్కడికే వచ్చి మనం పండగ చేసుకున్నాము అనేసి. అందుకు మరి సర్లే ఇంకెందుకు అనేసి అతను వెళ్ళిపోయారు. అది సంగతి. మా భోగి ఎలా జరిగిందో, మా సంక్రాంతి ఎలా జరిగిందో కూడా మీకు పెడతాను.